ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ ఇరవై ఒకటి శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులునై ఉన్నారు గనక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించుడి. వ్యాఖ్యానాంశం ఆశ్చర్యకరమైన వెలుగు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం ఆశ్చర్యకరమైన వెలుగు రెండవ భాగం. వ్యాఖ్యానం: అపోస్తలుడైన పేతురు దేవుని ఆశ్చర్యకరమైన వెలుగును గూర్చి పరిశుద్ధులను రాజులైన యాజక సమూహమునకు రాస్తున్నాడు. వారిని పరదేశులు మరియు యాత్రికులు అని సంబోధించుచు రెండో అధ్యాయం పదకొండవ వచనానికి వచ్చేసరికి ఆ ఆశ్చర్యకరమైన వెలుగును వారి అనుదిన జీవితంపైకి మళ్లించాడు. ఈ పత్రిక ఆరంభంలో చెప్పబడినట్లు వారు చెదరగొట్టబడిన దేశములో వారు నిజంగానే పరదేశులుగా ఉన్నారు. అయితే ఇప్పుడు చెప్పుచున్నది మొదటి వచనంలో చెప్పినది ఒకటే కాదు. క్రైస్తవుడైన ప్రతివాడు కూడా ఒక పరదేశీ మరియు యాత్రికుడు కూడా. దీనిని బట్టి మనం విస్మయమందకూడదు. మనం దేవుని యొద్దకు నడిపింపబడి ఆయనతో సహవాసమునకు సమకూర్చబడి ఉన్నందున ఈ లోకముతో బంధమును తెంచుకోవలసిన అవసరమున్నది. ఈ లోకము దేవునికి పూర్తిగా విరుద్ధమైనది. అందువలన ఏదో ఒక దానిలో ఉండగలమే తప్ప ఈ రెంటిలోనూ ఉండలేము. మన ముఖ్య ఉద్దేశము దేవునితో సంబంధము, సహవాసము కలిగి ఉండటమే. కాబట్టి ఈ లోకములో పరదేశిగా, యాత్రికునిగా ఉండాలి. వాస్తవానికి ఈ లోకము పారిపోతూ దేశదిమ్మరి అయిన కయీనుతో ఆరంభమయ్యింది. ఆదికాండం నాలుగో అధ్యాయం పన్నెండో వచనం చదవండి. ఈ విషయాన్ని మనం ఇలా క్రోడీకరించుకోవచ్చు. పారిపోయినవాడు అంటే ఇల్లు విడిచి పారిపోయినవాడు అని అర్థం. దేశదిమ్మరి అంటే సొంత ఇల్లు లేనివాడని అర్థం. యాత్రికుడు అంటే ఇంటి వద్ద ఉండనివాడు అని అర్థం. పరదేశి అంటే తన ఇంటికి తిరిగి వెళుతున్నవాడు అని అర్థం. దేవుని సన్నిధే మన ఆత్మలకు నిజమైన నివాస గృహం. దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురపరచుటకు కొంతకాలము ఈ లోకములో విడువబడి ఉన్నాం. మనము ఈ లోకములో యాత్రికులముగానే ఉంటున్నాం. అయినప్పటికీ మనం పరదేశులము కూడా అయినందున ఈ లోకములో మనము గురి లేకుండా సంచారము చేయటలేదు. అంటే మనకొక లక్ష్యము, ఒక స్థిరమైన గమ్యము ఉన్నదని దీని భావం. అక్కడికే మనం ప్రయాణం చేస్తున్నాము. సహోదరుడు ఎఫ్బి హోల్ శుభములతో వందనాలు.